మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
జపం చేసుకుంటే ఖచ్చితంగా ఏ జపం అయితే చేస్తున్నా, ఏ దేవత గురించి జపం అయితే చేస్తున్నామో ఆ దేవత కనిపించి తీరుతుంది అనేది మీరు చెప్పినటువంటి మాట.
అవును అవునండి, ఎగ్జాక్ట్లీ కనిపిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదండి, హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది.
నిజంగా చూడ రైట్, చూడగలమా అసలు?
మనకు మనం చూసుకోగలం.
రైట్. అయితే ఈ జపం, నా ప్రశ్న ఏంటంటే సార్, జపం చేయాలి, ఒక మంత్రం అలా సాధన చేయాలి అని అంటే ఎంతో కొంత సమయం తీసుకోవాలి. మీరైతే ఖచ్చితంగా చెప్తారు థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఖచ్చితంగా చేయాలి.
అవును,
వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసేసాం, టకటకటకట చదివేసాం పోయాం కాదు అనేది మీరు సుస్పష్టం, చాలా క్లియర్ గా చెప్తారు హా అని ఖచ్చితంగా చెప్తారు మీరు.
ఎగ్జాక్ట్లీ. కనీసం పది మాలలేని తిప్పుకోవాలి రోజు. అవును
అసలు అంత అసలు నలభై నిమిషాలు కాదు సార్, నలభై సెకండ్లు ఆగదు మనసు కదా.
అవును అవును
నలభై సెకండ్లు ఆగిందంటే మనం సూపర్ సాధనలో ఉన్నాం అని అర్థం.
అవును అవును
కూర్చోగానే మొదలు థాట్స్, ఇది అది. కొంతమందికి అయితే ఇంకొంచెం ముందుకెళ్ళి థాట్స్ రావటం కానీ, వాళ్ళని వీళ్ళని తిట్టుకోవడం కానీ, లేకపోతే ఏవేవో కనిపించటం, కళ్ళు మూసుకుంటే ఏవేవో కనిపించటం, ఇవన్నీ జరుగుతాయి సార్.
అవును ఎగ్జాక్ట్లీ. అవును అవును.
మరి ఇంత చండాలమైన ఆలోచనలు చేస్తూ ఉంటే దేవత ఎక్కడి నుంచి కనబడుతుంది? ఎలా సాధన ఎలా చేయాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక గురువు గారి దగ్గర మంత్రం తీసుకున్నప్పుడు మూడు రోజుల పాటు మీరు నిద్రపోతున్నా, నడుస్తున్నా, పర్టికులర్గా నిద్రపోయినప్పుడు మీ పక్కనే దేవతలు మిమ్మల్ని లేపుతుంది. ఫీలింగ్. మంత్రం మీకు తెలియకుండా నోట్లో తిరుగుతూ ఉంటారు. మీకు మధ్య మధ్యలో లేస్తుంటారు, దేవత మిమ్మల్ని ఏదో పక్కన ఉండి లే లే ఎంతసేపు పడుకుంటాం, నిద్రపోవడానికి కానీ జీవితం జపం చేయడానికి లేపుతూ ఉంటారు. మూడు రోజులు జరుగుతుంది ఖచ్చితంగా. కొంతమందికి ఇంకొన్ని ఎక్కువ రోజులు కూడా జరుగుతుంది, కానీ త్రీ డేస్ is ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అది ఫీల్ అవుతారు ఖచ్చితంగా, ఆ ఫీల్ మీరు ఫీల్ అవుతారు. అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఫస్ట్ ఇది అబ్జర్వ్ చేయాలి.
చేయాలి, ఖచ్చితంగా జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
రైట్
మీకు తెలియకుండానే ఏ పని చేస్తున్నా మీ మీకు మాత్రం మా ఇంట్లో మంత్రం తిరుగుతున్న నిద్రపోతుంటారు, నిద్రలో తిరుగుతూ ఉంటుంది. నిద్రలో అసలు సడన్గా మిమ్మల్ని ఎవరో లేపినట్టు ఉంటుంది, పక్కన ఎవరు ఉండరు, అది జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు సాధన చేయడం వల్ల కలిగే ఫలితం చెప్పి సాధన ఎలా చేయాలో చెప్తాను.
సరే,
ఇప్పుడు ఒకటేంటంటే మనకి ఒక మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఒక మంచి పనులు చేసాము, సంథింగ్ ఒక మంచి గుడ్ కర్మాస్ చేసాము, ఆ వ్యక్తికి ఖచ్చితంగా ఆఫ్టర్ డెత్ ఇంకొక మంచి జన్మ రావడము, లేకపోతే లాస్ట్ లైఫ్ అయితే శివైక్యం చెందడము, విష్ణువులో కలవడం, సంథింగ్ జరుగుతుంది. మంచి బ్యాక్గ్రౌండ్, మంచి ఫ్యామిలీ, ట్రెడిషనల్ ఫ్యామిలీ అయితే వాళ్ళు పెట్టేటువంటి కర్మలు, పిండ ప్రదానాలు, వాటి వల్ల కూడా మన జీవితం అనేటువంటిది ఒక మంచి దీంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇవేవి జరగనప్పుడు ఏం జరుగుతుందంటే ఆ వ్యక్తికి ఇంకా జన్మ లేకుండా, పుట్టగతులు లేకుండా ప్రేతగా తిరుగుతూ ఉంటాడు. కానీ మరి సరే ఫ్యామిలీలో పెట్టే వాళ్ళు తెలియకపోవచ్చు, వాళ్ళకి చేయాలి. ఇప్పుడు ఇప్పటికే చాలామంది చెయ్యరు,
ఆచారమే లేదండి అంటారు.
లేదంటారు. అలాంటప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని సరైనటువంటి గతులకు తీసుకెళ్ళేది మీరు ఉపాసించే దేవత, అనుష్ఠించే దేవత, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ అనుష్ఠానము అనుష్ఠించే దేవత విషయంలో చాలామందికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మీరు అన్నట్టుగా నిలబడలేకపోతుంటారు. దీనికి చెప్తాను నేను మీకు విధానం చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా జపం చేసేటప్పుడు ఆసన సిద్ధికి ఒక రెండు మూడు రోజులు, వారం రోజులు టైం పడుతుంది కూర్చోవడానికి.
బా బా
కూర్చోవడం ఫస్ట్ అందరికీ అంత ఇంట్రెస్ట్, అంత ఈజీగా జరగదు కాదు.
ఏదో కూర్చోవడం కాదు,
కూర్చోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక పది నిమిషాలు కూర్చున్నాక కదిలిపోతూ ఉంటారు, కూర్చోలేకపోతుంటారు, కాళ్ళు ఇట్లా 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 అనుకుంటారు. అయినా సరే మీరు ఆ తిమ్మిర్లు ఎక్కుతుంటాయి.
తిమ్మిర్లు ఎక్కుతాయి.
అయినా సరే కొంతమంది సిద్ధాసనం, కొంతమంది సుఖాసనం, కొంతమంది పద్మాసనం వేస్తారు. పద్మాసనం అనేది ప్రాక్టీస్ ఉండాలి, అంత ఈజీ కాదు.
యా యా
సిద్ధాసనం మ్యాక్సిమం సిద్ధాసనం వేసుకోవచ్చు. సిద్ధాసనం కూడా కొంతసేపు అయ్యాక ఈ కాళ్ళు అవుతుంది, ఈ కాళ్ళు అవుతుంది. బట్ ఒక వారం రోజులు కనుక మీరు కంటిన్యూస్గా కూర్చోవడం ప్రాక్టీస్ చేస్తే మీకు అలవాటు అయిపోతుంది. ఫస్ట్ ఆసన సిద్ధి జరగాలి. పతంజలి సూత్రాల్లో కూడా ఫస్ట్ ఆసన సిద్ధి. ఇప్పుడు ఇంకా తొందరగా వస్తుంది మనకి కలియుగ ప్రభావం వల్ల. ఒకప్పుడు ఆసన సిద్ధికే కొన్ని నెలలు పట్టే ఒక మనిషికి ఆసన సిద్ధి అవడానికే.
ఓయం దేవుడు
ఫస్ట్ నీ కూర్చోవడం రావాలి కదా, జపం పక్కా పెట్టండి, దేవత కనబడడం పక్కా పెట్టండి, ఫస్ట్ కూర్చోవడం రావాలి కదా,
యా కాన్సన్ట్రేషన్ అంతా కాళ్ళ మీద ఉంటే జపం ఎక్కడ చేస్తాం?
అవ్వదు కదా. సో కూర్చోవడం అనేది ఫస్ట్ రావాలి, పాయింట్ నెంబర్ వన్. ఇక రెండోది ఏంటంటే కూర్చున్న తర్వాత మీకు జపం చేసేటప్పుడు ఆ జప మంత్రాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ వేలుకి చేస్తారు, కొంతమంది ఈ వేలుతో చేస్తారు. Don't worry, ఈ వేలుతో అయినా చేసుకోవచ్చు, ఈ వేలుతో అయినా చేసుకోవచ్చు, ఇట్లా ఇట్లా. ఫస్ట్ అదేదైనా బ్యాగ్లో కానీ లోపల కానీ కనబడకుండా పెట్టుకోవాలి. చాలామంది తెలియక సినిమాల్లో మనకి చూపిస్తుంటారు ఇలా కమండలం పెట్టుకుని, అలా బయటకు కనబడేలా చేస్తారు. అలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనకి చుట్టూ మన తెలియకుండానే పుట్టగతులు లేనటువంటి కొన్ని ప్రేతలు ఉంటాయి. అవి వచ్చి ఆ జప ఫలితాన్ని తీసేసుకుంటాయి, తినేస్తుంటాయి అవి యాక్చువల్గా. ఇది చాలామంది తెలియదు. ఎట్టి పరిస్థితుల్లో బయటికి కనబడేట్టుగా ఎగ్జిబిషన్ పెట్టినట్టుగా ఇలా చూస్తే చేయకూడదు.
చేయొద్దు.
కళ్ళు మూసుకొని ఇక్కడ దృష్టి పెట్టి జపం చేసుకోవాలి. శబ్దాన్ని వింటుండాలి, జప మంత్ర శబ్దం మీ చెవులకు వినిపిస్తుండాలి. కొంతమందికి స్టార్టింగ్ స్టేజ్లో నోటితో చేస్తారు, లోపల లోపల, బయటికి రాకుండా లోపల లోపల ఇట్లా ఉంది ఇప్పుడు ఇట్లా అనుకుంటూ ఉండొచ్చు.
బయటికి రావచ్చా సార్ మంత్రం? రాకూడదా? అవును సార్.
ఓకే, అలా చేస్తూ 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 కొన్ని రోజులకి మనసుతో చేయడం స్టార్ట్ అవుతుంది. మనసుతో చేస్తున్నప్పుడు మీరు ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేసేటప్పుడు ఇక్కడ ఒక స్టేజ్ ఉంటుంది. ఏంటంటే కొంతసేపు కాన్సన్ట్రేషన్ పక్కకు పోతుంది, కొంతసేపు కాన్సన్ట్రేషన్, అలాగే ఇది ఒక నాలుగైదు రోజులు పడుతుంది. అప్పుడు కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. తీరా మీరు కాన్సన్ట్రేషన్ కుదిరి చేసేటప్పుడు ఎక్కడో దురద పెడుతూ ఉంటుంది బాడీలో, ఇక్కడ దురద వేస్తుంది, ఇక్కడ దురద వేస్తుంది, లేకపోతే ఏదో దోమలు వచ్చి కరుస్తూ ఉంటాయి, లేకపోతే రకరకాలు అవుతూ ఉంటుంది. ఇదంతా ఏంటంటే అక్కడ ఉండేటువంటి కొన్ని గణాలు అవి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. మనం పాత సినిమాలో చూస్తుంటాం చూసారా, అతను రమ్మని పంపడం అట్లా అప్పట్లో కాబట్టి అది.
రమ్మని పంపడం ఇంద్రుడు.
ఇప్పట్లో ఏంటంటే వీడికి ఎక్కడో దురదేస్తుంటుంది, ఇక్కడ కదిలేడా అయిపోయింది.
దోమలు వస్తున్నాయి సార్ కళ్ళు మీద.
కదలకూడదు ఎప్పుడు జపంలో ఏంటంటే కూర్చున్నాము అస్సలు కదలకూడదు, కదిలితే పోయింది.
కదలకూడదా? అయ్యో
కదలకుండా చేస్తా ఉండాలి. ఈ వేలు ఒకటి తిరుగుతుండాలి, చేయకూడదు, చేయకూడదు, గోడ కానకూడదు.
సార్, అప్పుడు గోడకి అనుకుని చేయొచ్చా సార్? చేయకూడదా?
కూర్చొని చేయగా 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 ఒక్కోసారి ఇక్కడ ఏదో దురదేస్తుంది, ఇక్కడ ఏదో దురదేస్తుంది, ఏదో కరుస్తుంటుంది, మళ్ళీ లెగిసిపోతుంటాం. కానీ ఒకటి పెట్టుకోవాలి మైండ్లో ఏంటంటే, ఏ దురద వేసినా ఏది వచ్చి కురిచినా కుట్టినా అంతగా కుట్టుతుంది దోమ, అంతకు మించి ఏముండదు. ఏదో ఒక ఈగ వాలింది, సరే ఏం జరుగుతుంది, ఈగ వాలింది, అదే పరీక్ష, అదే పరీక్ష.
సార్ గోక్కోకుండా ఉండలేం కదా సార్. ఓకే
మీరు ఉండగలిగితేనే మీకు అక్కడ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మీరు చేయగా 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 కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఇక్కడ ఒక వెలుగు కనిపిస్తుంది ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఈ ఈ భాగంలో, ఎందుకంటే కాన్సన్ట్రేషన్ ఇక్కడ పెట్టి చేస్తుంటాం కదా, ఈ భాగంలో ఒక దీపంలాగా ఒక వెలుగులా స్టార్ట్ అవుతుంది.
ఈ బా
మీరేంటంటే కూర్చునేటప్పుడే జపంలో కూర్చునేటప్పుడు నాకు ఫలానా దేవత గణపతిని చేస్తున్నామా అమ్మవారిని చేస్తున్నామా నాకు కనబడుతుందనే కాన్సెప్ట్తో కూర్చోవాలి. ఏదో చేస్తున్నాము, జపం అయిపోయింది, లక్ష అయిపోయింది, అక్షర లక్ష అయిపోయిందా కాదు. మీరు కనుక ఇలా చేయగలిగితే పదకొండో రోజు కల్లా మీకు దర్శనం ఇస్తుంది అమ్మవారు, ఖచ్చితంగా దర్శనం ఇస్తుంది.
బా బా
మీకు మీకే తెలుస్తుంది. కొన్ని సందర్భాల్లో బాగా డీప్గా వెళ్ళిన వాళ్ళకి ఇలా కూర్చొని చేయగా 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 శరీరం మొత్తం పెద్దగా అయిపోయినట్టు అనిపిస్తుంది. మీరు కళ్ళు మూసుకునే ఉంటారు, మీ ఇల్లు మొత్తం కనిపిస్తూ ఉంటుంది, మీ ఇంట్లో ఉన్న ప్రతి మూల మీకు కనిపిస్తూ ఉంటుంది, మీ శరీరం పెద్దగా అయిపోతుంటుంది, ఎదురుగా అమ్మవారు కనిపిస్తుంది మీకు. కనబడి కొన్ని సెకండ్స్ కనబడి మళ్ళీ కనెక్ట్ అయి అయిపోతుంది.
బా
అది మీకు ఫస్ట్ మీ జపం సిద్ధించిందని దాని యొక్క అర్థం. ఖచ్చితంగా కనిపిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు, ఇందులో వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు, నూటికి నూరు శాతం కనిపిస్తుంది.
బాబా బాబా అమేజింగ్.
కొంతమందికి స్టార్టింగ్ స్టేజ్లో ఏమవుతాయంటే ఒక విగ్రహం ఇలా వచ్చిపోయినట్టు వచ్చిపోయినట్టు ఫ్లాష్ అవుతుంటాయి. అయితే ఇదంతా జరగాలి అంటే ఫస్ట్ మీరు చేయాల్సిన నియమాలు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి. ఇందులో వివాహం కానటువంటి వారికి తొందరగా సిద్ధిస్తాయి. వివాహమై సాంసారిక జీవితంలో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఇంకోటి, నివేదన చేసినటువంటి అమ్మవారికి నివేదించిందే మీరు మళ్ళీ స్వీకరించాలి. గుర్తుపెట్టుకోండి. పంచోపచారం పూజ రోజు చేయాలి. కలశం పెట్టుకొని చేస్తే ఇంకొంచెం తొందరగా సిద్ధిస్తుంది. థాట్స్ ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ ఉండకూడదు. నెగిటివ్ థాట్స్ ఉంటే కనుక రాదు. మీరు ఎన్ని రోజులు చేయండి జపం రాదు.
టెస్టింగ్ లాగా చేద్దాంలే అనుకుంటే రాదు ఆబ్వియస్గా.
టెస్టింగ్లా చేస్తే ఏమొస్తుంది నీకు? టెస్టింగ్ కూర్చున్నావు నువ్వు, అమ్మవారి కోసం కూర్చోలేదు కదా. నువ్వు దేనికోసం కూర్చున్నావు?
Yeah yeah purpose.
అమ్మవారి కోసం కూర్చున్నావా, టెస్టింగ్ కోసం కూర్చున్నావా?
Yeah yeah <laughs> right sir.
కోసం రాదు. రెండవది ఏంటంటే ఇక్కడ మీ మైండ్లో ఉండే ప్రతి నెగిటివ్ థాట్ ఫస్ట్ బయటికి తీసేయాలి. ఎందుకంటే మీకు అసలు ఎందుకు కనబడాలి ఫస్ట్ ఆవిడ వచ్చి, అది గణపతి కానివ్వండి, కాలభైరవుడు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఎవరి కోసమే మీరు జపం చేస్తున్నారు, దశమహావిద్యల్లో ఒక అమ్మవారి కోసం చేస్తున్నారు, లేకపోతే సంథింగ్ ఎవరికో చేస్తున్నారు, అసలు ఎందుకు కనబడాలి మీకు ఫస్ట్ దేవత వచ్చి?
అవును,
ఎందుకు కనబడుతుంది, ఎందుకు మీతో మాట్లాడుతుంది, ఎందుకు వచ్చి నిలబడుతుంది? ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, సింపుల్ ఎగ్జాంపుల్, మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, ఎవరో వచ్చి మీరు మాట్లాడుతా అంటే మాట్లాడతారా?
మాట్లాడను, నాకు తెలియాలి కదా.
మీకు తెలిసిన వాళ్ళైతే, మిమ్మల్ని అభిమానించే వాళ్ళైతే ఒక మంచి పని చేసే వాళ్ళైతే, ముఖ్యంగా మంచి పని చేసే వాళ్ళైతే మీరే వెళ్ళి పలకరిస్తారు, సింపుల్ కదా.
అవును సార్. అవును సార్.
అంటే ఇక్కడ ఏంటి, మీలో సుగుణాలు ఫస్ట్ ఉండాలి. మీరు అన్ని పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటే నాకు దేవత కనబడాలంటే కనబడదు అని చెప్తాను నేను. మీరు ఫస్ట్ పరోపకారం, పరోపకారం చేయడం ద్వారా పుణ్యం వచ్చి ఆ పుణ్యఫలం దేవతను చూపిస్తుంది. మీరు పరోపకారమే చేయకుండా ఎంతసేపు పక్కోడిని నష్టపరుస్తూ నాకు దేవత కనబడలేదు, నేను గుడికి వెళ్ళాను, నాకు రాలేదంటే ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది? ఫస్ట్ ఫస్ట్ అది ఆలోచించాలి.
Right sir.
మీలో సాత్విక గుణం గుణం పెరగాలి ఫస్ట్. సాత్విక గుణం ఎంత పెరిగితే దేవత తొందరగా కనబడుతుంది.
రైట్.
సాత్విక గుణం పెరగకుండా అంటే ఇక్కడ మళ్ళీ బాధ్యతలు వేరు. మీరు ఒక ఆఫీస్ నడిపిస్తున్నారు, అక్కడుండే బాధ్యత వేరు. మీరు ఒక్కసారి ఇది మీకు అర్థం అవ్వాలంటే భగవద్గీత మీకు అర్థం అవ్వాలి ఫస్ట్. కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్పాడు, నీ ధర్మం నువ్వు యుద్ధం చేయి. అంతేగాని అమ్మో సాత్వికంగా ఉండాలి, నువ్వు బాణం వేసుకునేస్తే వాడు చచ్చిపోతాడు, వాడు చచ్చి చంపేయడం నీకు అసలు శ్రేష్టం అనలేదు అక్కడ. నీ ధర్మం యుద్ధం చేయడం, యుద్ధం చేయి. నీ ధర్మం ఏదుందో నీ ధర్మాన్ని నువ్వు చేస్తూ వెళ్ళు. కానీ అనవసరంగా ఎవరినేమి అనకూడదు.
అనవసరమైన విషయాల్లో క్రోధాన్ని. రైట్.
ఆఫీస్ నడిపిస్తున్నాం, ఒక పెద్ద ఫ్యాక్టరీ నడిపిస్తున్నాం, ఆ బాబు ఏంటి పని చేయండి, లేకపోతే మనకి ఇంత నష్టం వస్తుంది కదా, స్ట్రిక్ట్గా చెప్పడం వేరు.
రైట్.
పర్సనల్ గ్రడ్జెస్ ఉండకూడదు జపం చేసే వ్యక్తికి. పర్సనల్ గ్రడ్జెస్ ఉంటే ఏమవుతుందంటే చెప్తాను చూడండి. ఈ దేవత ఏం చేస్తుందంటే విపరీతంగా ఒకవేళ జపం చేశాడు అనుకోండి, ఈ దేవత వాడి మీద చూపిస్తుంటుంది ప్రభావం. దీనివల్ల నువ్వు ధర్మంగా ఉన్నప్పుడు వేరు, అధర్మంగా నువ్వేదో చేసి వాడేదో నీ మీద చేస్తున్నప్పుడు మళ్ళీ నీకు దోషం వస్తుంది. అక్కడ కొన్ని ఉగ్ర రూపాలు చేస్తుంటారు కొంతమంది, అక్కడ ఇబ్బంది వస్తూ ఉంటుంది. అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి.
రైట్.
ఇంకోటి ఏంటంటే, ఒకటి మీరు జపం చేసేటప్పుడు ఒక అమ్మవారిని చేస్తే మాతృభావంతో చేయాలి. తల్లి ఒక ఆ జపం చేసేటప్పుడు ఏంటంటే అమ్మ జగన్మాత, అమ్మ అమ్మ అమ్మని ఎలా పిలుస్తామో అమ్మని పిలిచినట్టుగా చేయాలి. అమ్మని పిలిచినట్టుగా చేస్తేనే వస్తుంది. ఏదో జపం చేస్తున్నాం
ఏమొస్తుంది? ఏం బూడిదే రాదు.
రాదు. అమ్మని పిలిచినట్టుగా ఒక పురుష దేవతలను చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామినో లేకపోతే పలానా విష్ణువునో నరసింహస్వామినో ఏదో చేస్తుంటాం కదా, అది చేసేటప్పుడు ఒక సొంత తండ్రిని పిలిచిన ఫీలింగ్తో చేయాలి.
రైట్. రైట్.
మీకు కళ్ళు మూసుకుని ఇలా ఉన్నప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో ఈ భాగంలో దీని అవతల దేవత ఉంటుందమ్మా. ఖచ్చితంగా మీరు పూజ చేసేటప్పుడు జపం చేసేటప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉంటుంది దేవత.
బా
మీరు ఇచ్చే ధూప దీప నైవేద్యాలు ఏవైతే ఉంటాయో, పుష్పం పత్రం ఫలం ఇవి ఏవైతే ఉంటాయో ఇవన్నీ ఖచ్చితంగా ఆవిడొచ్చి తీసుకుంటుంది. తీసుకుంటుంది అనే ఫీలింగ్తో మీరు ఇవ్వాలి అక్కడ.
సార్.
ఖచ్చితంగా వస్తుంది, మీకు కనబడుతుంది. కాకపోతే నేను చెప్పినట్టుగా ఇవన్నీ అలవడాలి. మీలో ఎంత ప్యూరిటీ పెరిగితే అప్పుడు కనిపిస్తుంది, అదర్వైజ్ కనబడదు.
రైట్, క్లియర్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ముందు ఈ బేసిక్ పాయింట్స్ తెలుసుకుంటే మేము మంత్రం చేస్తాం మంత్రం చేస్తాం మాకు సిద్ధించట్లేదు మాకు సిద్ధించట్లేదు కాదు, ఇంకా బోల్డ్ అని సెట్స్ సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ ని ఫాలో చేయాలి.
కాదు, ఉన్నాయి, ఫాలో చేయాలి.
Right sir. Right.
అయితే ఇక్కడ ఏంటంటే ఎవరి ద్వారా తీసుకుంటున్నాం is also most important.
గురువు.
బాగా సిద్ధించినటువంటి గురువు ఉన్నారు, వాళ్ళ దగ్గర తీసుకుంటే నేను వన్ డేలో సిద్ధించినవి చూశాను. నేను వన్ డేలో దేవత దర్శనం అయినా చూశాను, లెవెన్ డేస్ అయినా చూసా.
బాబా
కొంతమంది సంవత్సరాలు చేసినా సరే అవ్వట్లేదు. అక్కడ కారణం ఏంటంటే గురువు తప్పు ఉండదు. ఒక్కోసారి ఒక్కోసారి వీళ్ళ తప్పిదాలు. ఇప్పుడు నేను చెప్పాను చూసాను, ప్యూరిటీ లేకపోవడం. ఎందుకంటే ధర్మానికి ధర్మాధ్యక్ష, ధనాధ్యక్ష, ధన ధాన్య వివర్ధిని, ధర్మ ధర్మానికి అధ్యక్షురాలు, విప్రరూప, విప్రప్రియ, లలితహస్రనామాలు వస్తుంటాయి. అంటే ఏమిటి, నీలో ఉండే మంచి క్వాలిటీకి అది కనెక్ట్ అవుద్ది. నీలో ఉండే క్వాలిటీ రకరకాల ఆలోచనలు, వాడు ఇట్లా చేసాడు, వాడి మీద రివెంజ్లు, ఇవి అవి రకరకాలు పెట్టుకుంటే మీకు రాదు.
రైట్
మీరు జీవితాంతం కాదు, ఒక పది జన్మలు జపం చేసినా రాదు.
రైట్ ఈ విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది.
తెలుసుకోవాలి.
బ్యూటిఫుల్ సార్, బ్యూటిఫుల్. చాలా
ఎవరికి వారు దేవతా దర్శనం చేసుకోవచ్చు.
రైట్
ఎందుకంటే దర్శనం ఒకసారి జరిగి మీకు ఆ లైఫ్ స్టార్ట్ అయితే మిమ్మల్ని తీసుకెళ్తుంది. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకునేటువంటి ఏకైక మార్గం జపం.
జపం. వా, చాలా బాధంలోకి తెచ్చుకోవాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్.
యా ఎగ్జాక్ట్లీ.
నమస్తే.
శ్రీమాత్రే నమః.